శ్రీ శివకామేశ్వరి జ్యోతిష్యాలయం యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ ముందుగా భోగి పండుగ శుభాకాంక్షలు. భోగి మంటలు ఏ విధంగా వేయాలి, భోగి రోజు ఏం చేయాలి, మన శాస్త్రాలు ఏం తెలియజేస్తున్నాయి అనేటటువంటి విషయాన్ని చూద్దాం. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం శ్రీ శివకామేశ్వరి జ్యోతిష్యాలయం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అసలు భోగి అంటే భృగ్ అనేటటువంటి సంస్కృత పదం నుంచి భోగి అనే పండుగ వచ్చింది. అసలు భృగ్ అంటే భోగం అని అర్థం. ఆ భోగం నుండి భోగి అని పదం ఏర్పడింది. భోగాలంటే ఏంటి? మనం అనుభవించే కార్లు, మేడలు, బంగారం, వస్తువులు ఇవన్నీ కాదు. భగవంతుడు ఇచ్చేటటువంటి అనేక రకాలటువంటి శుభాలు అంటే ఆరోగ్యం, ఐశ్వర్యం, ఆనందం, అభివృద్ధి, పిల్లలు, వంశోద్ధారణ ఇవన్నీ కూడా భోగాలు. వీటిని అనుభవించడం నిజమైనటువంటి భోగం. వీటితో పాటు తాత్కాలికంగా ఉండేటటువంటి సంపద, ఉద్యోగాలు, కార్లు, మేడలు ఇవన్నీ తాత్కాలిక భోగాలు. దైవాన్ని ఇచ్చే భోగం మాత్రం మోక్షం. వీటిని చేరుకోవాలి అంటే భోగి పండుగ అసలు ఏ విధంగా జరుపుకోవాలి అని మన శాస్త్రాలు తెలియజేశాయి. భోగి పండుగ రోజు వెలిగించేటటువంటి మంటలు ఏవైతే ఉంటాయో ఏంటి అసలు అనుకుంటున్నారా? మన ప్రాచీన ఋషులు ప్రాచీన కాలంలో అగ్రహయనం లేదా ఆగ్రహయనం అంటారు అనేటటువంటి యజ్ఞాన్ని జరిపేవారు. అంటే వాళ్ళు వెలిగించేటటువంటి యజ్ఞ స్వరూపానికి ఆ పేరు. దాని నుండి వచ్చేటటువంటి విభూది ఏదైతే ఉంటుందో దాన్ని సాక్షాత్తు ఆ నారాయణుడు ఇచ్చినటువంటి ప్రసాదంగా వాళ్ళు స్వీకరించి వాళ్ళకి భోగాలు ఇమ్మనమని చెప్పి, అంటే యజ్ఞ పురుషుడు అందించేటటువంటి భోగాలు ఇమ్మనమని చెప్పి ఆ యజ్ఞకుండం నుండి ఆ విభూతిని తీసుకొని నుదుటిపైన, జబ్బలపైన, గుండెలపైన ధరించి నమస్కారం చేసుకునేవారు. ఈ అగ్రహయనానికే మరొక పేరు ఏంటంటే మార్గశిర మాసానికి ఉండేటటువంటి మార్గశీర్షం అనే దానికి అగ్రహయనం అని పేరు. ఆ మార్గశీర్షమే సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు, శ్రీకృష్ణుడు అని భగవద్గీతలో శ్రీకృష్ణుడు తెలియజేశాడు. అందుకోసమే ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్ అంటే ఆరోగ్యాన్ని ఇచ్చేవాడు భాస్కరుడు, సూర్యనారాయణుడు, భోగాలను ఇచ్చేవాడు యజ్ఞుడు అని, మేధాశక్తిని ఇచ్చేటటువంటి వాడు జ్ఞానాన్ని ఈశ్వరుడి ద్వారా పొందమని, ఆరోగ్యాన్ని సూర్యనారాయణమూర్తి ద్వారా పొందమని, భోగాలని యజ్ఞపురుషుడి ద్వారా పొందమని మన శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. ఇక్కడ ప్రతి ఒక్కరూ పాటించవలసినటువంటి తప్పనిసరి అయినటువంటి నియమం ఏంటంటే యజ్ఞంతో సమానమైనటువంటి భోగి మంటల్ని వెలిగించేటటువంటి యువత కానీ, పెద్దవారు కానీ, చిన్నపిల్లలు కానీ ఖచ్చితంగా స్నానం చేసి భగవంతుడికి నమస్కారం చేసి భోగి మంటల్ని వెలిగించడం వలన యజ్ఞం చేసినటువంటి ఫలితం అనేది మనకి ఏర్పడుతుంది. భోగి రోజు ఏం చేయకూడదు?
భోగి మంటల్ని వెలిగించేటప్పుడు ఇంట్లో ఉండే పాత సామాన్లు, అదేవిధంగా వృక్షాల యొక్క దారువులు, వీటిని మాత్రమే భోగి మంటల్లో వెయ్యండి. టైర్లు, చెప్పులు ఇలాంటి వాటిని భోగి మంటల్లో వెయ్యరాదు. ధనుర్మాసంలో ఇంటి ముందు పెట్టేటటువంటి గొబ్బెమ్మలు అన్నీ కూడా గౌరీ స్వరూపంగా మన శాస్త్రం తెలియజేసింది. ఈ గొబ్బెమ్మలన్నిటినీ ఏ రోజు పెట్టిన గొబ్బెమ్మని మన్నాడు తీసి పక్కన పెట్టి భోగి రోజున ఆ గొబ్బెమ్మలన్నిటినీ కూడా మంటల్లో వెయ్యాలి అని శాస్త్రవచనం. దానికి ప్రత్యామ్నాయంగానే ఆవు పేడతో చేసినటువంటి పిడకల్ని పసిపిల్లలకి దిష్టి తీసి భోగి మంటలో వేస్తాం. ఆ రోజు వరకు వాళ్ళ మీద ఉండేటటువంటి దుష్ప్రభావాలు కానీ దిష్టి కానీ ఏవైనా ఉంటే అవి ఆ మంటల్లో కాలిపోయి ఆ పిల్లలకి భోగభాగ్యాలు కలగాలని భగవంతుడి సన్నిధానంలో, అగ్ని సన్నిధానంలో మనం ఆ విధంగా చేస్తాం. అలాంటప్పుడు కాళ్ళకి ధరించేటటువంటి పాదరక్షల్ని, టైర్లని ఇలాంటి వాటిని ఆ యజ్ఞంలో దయచేసి ఎవరూ వేయకండి. భోగి రోజు చేసేటటువంటి ఇంకో ప్రత్యేకమైన కార్యక్రమం ఉంటుంది. అది సాయంత్రం చిన్నపిల్లలకి, పసిపిల్లలకి భోగిపళ్ళు పోస్తాం. ఇది చాలా ప్రాంతాల్లో ఆనవాయితీగా ఉంది. దీని వెనకాతలు కూడా ఒక ముఖ్య ఉద్దేశం ఉంది. భోగిపళ్ళలో ప్రత్యేకంగా ఉపయోగించేటటువంటి ఒకే రకమైన పండు రేగుపళ్ళు. ఈ రేగుపళ్ళ వృక్షాలని సంస్కృతంలో బదరి వృక్షాలు అని అంటారు. అంటే సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువు కొలువై ఉండేటటువంటి బదరీ వృక్షాల నుండి వచ్చినటువంటి రేగుపళ్ళని మన పిల్లలు ఆ నారాయణుడి యొక్క సమక్షంలో చల్లగా ఉండాలి, ఆయన దీవెనలు అందాలి అనేటటువంటి ఉద్దేశంతో భోగి పళ్ళలో ఉపయోగించే ఏకైక ఫలం ఈ బదరీ ఫలం. దీనిలో మనం చేసేటటువంటి చిన్న పొరపాటు ఏంటంటే పువ్వులని తుంచి ఆ రెక్కల్ని ఆ భోగిపళ్ళు వేసేదాంటువంటి దాంట్లో కలుపుతాం. ఈ సంవత్సరం నుంచి అలా చేయకండి. నారాయణ స్వరూపమైనటువంటి బదరీ ఫలాన్ని కలిపేటప్పుడు ఆ యొక్క పుష్పానికి అదేవిధంగా ఆ నారాయణుడికి విలువిచ్చి పుష్పాలని మాత్రమే భోగిపళ్ళలో వినియోగించండి. పిల్లలకి రేగుపళ్ళు, చిల్లర కాసులు, చెరుకు ముక్కలు, శనగలు, పువ్వులు, రేగుపళ్ళు వీటన్నిటినీ కలిపి ముందు ఇంట్లో ఎవరైతే పెద్దవారు ఉంటారో వాళ్ళతో మూడు సార్లు పిల్లల చుట్టూ తిప్పి నెత్తి మీద విడిచే విధంగా చేయండి. ఆ తర్వాత మిగిలిన వాళ్ళందరూ కూడా చేయండి. దీనివల్ల ఆ పిల్లలకి ఆయుష్, మేధస్సు అన్నీ కూడా పెరిగి నిండు నూరేళ్ళు హాయిగా ఉంటారని మన పెద్దలు ప్రవేశపెట్టినటువంటి పద్ధతి ఇది. ఈ విధంగా పిల్లలకి భోగిపళ్ళు పొయ్యండి. భోగి రోజు ఉదయం ఈ అగ్రహయనం అనుకొని వెలిగించేటటువంటి భోగి మంట ఏదైతే ఉంటుందో దాని నుండి వచ్చేటటువంటి విభూతిని ప్రతి ఒక్కరూ కూడా మనస్ఫూర్తిగా శిరస్సు మీద ధరించడము, అదేవిధంగా వీలైతే గుండెల మీద హత్తుకునేలా పెట్టుకోవడము, చేతులకు కూడా రాసుకోవడం వల్ల వాళ్ళకి ఆయుర్దాయం అనేది వృద్ధి చెందుతుంది. ప్రతి ఒక్కరూ ఈ చిన్న నియమాలు పాటించి ఆ యజ్ఞపురుషుడి యొక్క ఆశీస్సుల్ని, ఆ లక్ష్మీనారాయణుల యొక్క ఆశీస్సుల్ని పొంది నిండు నూరేళ్లు హాయిగా ఉంటారని ఆశిస్తున్నాం. అందరికీ మరొకసారి భోగి పండుగ శుభాకాంక్షలు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం శ్రీ శివకామేశ్వరి జ్యోతిషాలయం యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.